శ్రీ జూపల్లి జగదీశ్వరరావు గారిని ఈనాటి సన్మాన కార్యక్రమాన్ని అందుకోవాల్సిందిగా వేదికపైకి సవినయంగా మీ అందరి చప్పట్ల ద్వారా వారిని ఆహ్వానిస్తున్నాం. Sir welcome sir. వీరు జూపల్లి జగదీశ్వరరావు గారు, వీరి గ్రామం నర్సైపల్లి గ్రామం, సుల్తానాబాద్ మండల్, పెద్దపల్లి జిల్లా. ప్రస్తుతం వీరు గవర్నమెంట్ హై స్కూల్ గాంధీనగర్ జగిత్యాలలో PGHMగా విధులు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి. చాలా నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. ఉద్యోగం పట్ల, తన యొక్క వృత్తి పట్ల చాలా అంకిత భావంతో వృత్తిని దైవంగా భావించేటటువంటి గొప్ప గురువు మన వెలమ బిడ్డ. మరి వారికి ఈరోజు సన్మానం చేసుకుంటున్నాం. నిజంగా ఇది మన అదృష్టంగా భావిస్తూ వారికి సన్మానం చేయవలసిందిగా శ్రీ జోగినపల్లి రఘునందన్ రావు గారిని, అదేవిధంగా ముఖ్య అతిథులను ఆహ్వానిస్తున్నాం.
మా ఊరి బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా, ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. మా పిల్లల జీవితాలను మీ దోసిల్లో పోసినం, పాదాలకు వందనాలయ్యో ఓ ఉపాధ్యాయులారా. మా బిడ్డల మీ బిడ్డలు అనుకో మా ఉపాధ్యాయులారా. చదువానే గంధం లేక సంసారం ఈదనలేక ఛిద్రమై చితికిపోయి ఎలిసిపోయిన బతుకులు తాతల వంతననా లేదు, మా తండ్రులు ఎరుగనలేదు. చదువన్న సోయి ఎరుగగా సంఘంలో విలువ లేక శతాబ్దాల అన్యాయాలకు బలి అయిపోయిన దీనులం. బడి మెట్లను ఎక్కాలేక బానిసలుగానే మిగిలినం. మా ఊరి బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా, ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా.
సభకు నమస్కారం. పెద్దలు మా ప్రభాకర్ రావు గారు, మా హెచ్ఎంలందరికీ మార్గదర్శకులు. అంటే ఈ పెద్దల ముందు మాట్లాడాలంటే కొంత ఇబ్బంది, ఎందుకంటే వారికి తెలిసిన దాంట్లో మనకు తెలిసింది చాలా తక్కువ. అయినా మరి సందర్భం వచ్చింది కాబట్టి ఒక్క రెండు విషయాలు, ఒక్క మాట నేను ఖచ్చితంగా చెప్పగలను. మన కమ్యూనిటీ టీచర్లు ఎక్కడున్నా, అది ఏ రంగం అన్నా కానివ్వండి, గాలికి కొట్టుకపోయే రకం అయితే కాదు. మేము నిలబడి పనిచేస్తాం, ఆ మర్యాదను పొందుతాం. అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను సార్.
తర్వాత ఒక మన కమ్యూనిటీ ఎందుకు సమాజంలో గౌరవించబడుతుంది అనుకోవచ్చు, జలసీగా ఫీల్ అవుతుంది అనుకోవచ్చు. జలసీగా ఫీల్ అవుతున్న మాట వాస్తవమే, స్టిల్ ఇప్పటికీ గౌరవం ఉన్న మాట వాస్తవమే. దీనికి నాకు తెలిసినటువంటి ఒక రెండు సంఘటనలు చెప్తా. ఒకటి అంటే పేర్లు ఇక్కడ అవసరం లేదు. సుమారు నేను విన్నా, నా బాల్యం అంతా జగిత్యాల్లో జరిగింది. వైశ్య ప్రముఖులతోటి నాకు స్నేహం ఉండే అక్కడ. ఆ స్నేహంతో ఒకసారి కరీంనగర్లో ఒక పెద్ద వైశ్య ప్రముఖుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. వారు పరిచయం చేస్తూ ఇట్లా నా మిత్రుడు జగదీశ్వరరావు టీచరు అన్నారు. ఆ వయసులో చాలా పెద్ద వ్యక్తి. ఆ విషయం చెప్పగానే లేచి కూర్చున్న వారు లేచి నమస్కారం చేశారు. చేసి నేను అన్న, మీరు పెద్దలు, మీరు లేవాల్సిన అవసరం లేదు అని చెప్తే తర్వాత ఒక విషయం చెప్పిండ్రు వారు. అంటే ఒకసారి అది నీలకంఠం అండ్ సన్స్ అనుకుంటా షాపు, నాకు తెలియదు ఎక్కువ, కరీంనగర్లో బట్టల షాప్ ఉండేదట. అందులో సుమారు 40-50 సంవత్సరాల క్రిందే విషయం కావచ్చు ఇది. వారు చెప్తే నేను విన్నది. అప్పుడు ఎట్లా ఉండే అంటే కరీంనగర్ ఇట్లా లేదు, బోయవాడ అని, తర్వాత ఈ కమాన్వాడ అని రకరకాలలో కొంత రౌడీజమో గుండాగిరో ఉన్నటువంటి రోజులు. అందులో మన వెల్మా కమ్యూనిటీది కూడా నడిచినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ నీలకంఠం అండ్ సన్స్లో మన వ్యక్తి ఒకరు కూర్చొని కౌంటర్ కాడ కూర్చొని సిగరెట్ తాగుతుండట. అంటే మిగతా వాళ్ళ ఓనర్స్తో సహా అందరూ ఆడ పక్కకున్నారు. ఈ క్రమంలో వాళ్ళ వదిన వచ్చిందట షాప్కి. వెంటనే లేచి ఈ సిగరెట్ తాగే వ్యక్తి వెనకనే దాన్ని నలిపేసి వదినకు నమస్తే చేసి, నమస్కారం వదిన అంటే, బాబు ఎటొచ్చిండ్రు అని ఆ వదిన అడిగి వెళ్ళిపోయింది. ఆ విషయాన్ని నాకు చెప్పింది ఈ పెద్ద మనిషి చెప్పారు. అంటే మీ వెలమ వాళ్ళు ఎందుకు గౌరవింపబడతారు అంటే ఇది ఒక ఎగ్జాంపుల్గా వారు నాకు చెప్పిండ్రు. అంటే మన మర్యాద, మన ప్రవర్తన అదే మనకి విలువనిచ్చింది అనుకుంటా. మన దగ్గర ఉన్న డబ్బు లేకపోతే ఇంకేదో అని నేను అనుకోను. ఇంకొక సంఘటన ఏంటంటే, మేమందరం కూడా మద్దునూరు బాపు అంటాం, వారి పేరు రాజేశ్వరరావు గారు. వారు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో అప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోయారు. నాన్నగారికి ఉన్న పరిచయం ఇది. వారు కరీంనగర్కి ఒక ఫంక్షన్కి వచ్చారట వైశ్యులు.
చాలామంది వచ్చారట. ఆ వడ్డన ఒక అయింది, ఒకసారి అయింది, ఒక పంక్తి భోజనం అయింది. అయితే అక్కడ పని వాళ్ళు తక్కువ పడ్డారు, ఆ విస్తార్లు తీసే వాళ్ళు లేరు, చూస్తారు, ఆడ తినవలసిన వాళ్ళు చాలామంది ఉన్నారట, ఇక్కడ ఎవరు తీస్తలేరట. మద్దునూరు బాపు అంటే దాదాపు కరీంనగర్ జిల్లాలో గౌరవనీయ వ్యక్తి ఒక. ఆ వ్యక్తి చూస్తున్నారు వ్యవహారాన్ని, ఎవరు ఎత్తలేరు, సమయం అవుతుంది, అక్కడ భోజనం చేయవలసిన వాళ్ళు ఉన్నారు. వీరు లేచి ఒక ఇస్తారు ఇట్లా పట్టుకున్నారట. మొత్తం అక్కడ ఉన్న వైశ్య ప్రముఖులంతా లేచి అయ్యా మీరు కూర్చోని, మీరు కూర్చోని అని అందరూ తల ఒక విస్తారు తీసేసినట. అంటే ఇక్కడ చూడండి, ఒక లీడర్ అనే వ్యక్తి ఏ విధంగా ఉంటారు, ఇవన్నీ కూడా I'm proud to be a Velama.
Thank you, thank you,
So మేమైతే మీకు ఈ సభ సందర్భంగా చెప్తున్నాం సార్, ఎక్కడున్నా మా శక్తి మేరకు మేము పనిచేస్తాం, గర్వంగానే తలెత్తుకునే విధంగానే ఉంటాం, కానీ మిగతా ఏ రకంగా మేము ఉండం. Thank you, thank you.
thank you.
మా ఊరి బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా, ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా.